Hi friends, welcome to my channel. ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టాను కదండి మన ఛానల్లో. ఇది స్టిచ్చింగ్ కూడా తీసానండి వీడియో, కానీ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత వీడియో అనేది ఫోను స్విచ్ ఆగిపోయి వీడియో డిలీట్ అయిపోయిందండి. ఇదంతా కుట్టేశాను, మొత్తం అంతా వీడియో తీశాను, కానీ పోయింది. ఈసారి ఖచ్చితంగా ఇంకొక వీడియో పెడతానండి తీసి. ఇంత కష్టపడి కూడా ఉపయోగం లేకుండా వీడియో పోయింది. మెడ పీస్ వరకు తీసి పెడుతున్నానండి. చూడండి, మెడ పీస్ ఇలా వేసుకోండి, సన్నగా బాగా వస్తుంది. బ్లౌజు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొత్తం ప్రతి ఒక్కటి వీడియో తీసానండి, కానీ అది పోయింది. మొబైల్ అనేది స్విచ్ ఆగిపోయింది సడన్గా. నేను తర్వాత వెతుకుతానండి, ఒకవేళ ఎక్కడన్నా ఉంటుందేమో గ్యాలరీలో, అలా ఉంటే పెడతాను, లేకుంటే ఇంకొక వీడియో చేస్తానండి. మెడ పీస్ వేసుకోండి ఇలాగా సన్నగా, నీట్గా సన్నగా ఎలా రావాలో చూపిస్తానండి మీకు. నేను అసలు అనుకోలేదండి అలా అయిద్దని. 2 గంటలు కష్టపడి వీడియో తీసానండి మొత్తం. 2 గంటల కష్టం ఊరికే పోయింది. చూడండి, ఇలా అంతా కుట్టుకున్నాం కదా. ఇది క్రాస్ పీస్ అండి. ఇది వచ్చేసి దీని శారీ వచ్చేసి గ్రీన్ కలరు, అందుకని గ్రీన్ కలర్ వేస్తున్నాను నేను. క్రాస్ పీసులు తీసుకొని జాయిన్ చేసుకోండి, నీట్గా ఉంటుంది, బాగా సన్నగా వస్తుంది piping అనేది. మాది కొంచెం పల్లెటూరు వాతావరణం అండి. ఇక్కడ మేకలు అన్నీ అరుస్తున్నాయి, పడుతున్నాయి, కొంచెం ఏమనుకోకండి, సర్దుకుపోండి. ఇలా మడిచి సన్నగా దాని పక్కనే పట్టుకోండి గట్టిగా, ఇలా తాడు ఇలా తీసుకొని ఇలా నీట్గా ఇలా పట్టుకొని ఇలా అది పెట్టి ఇలా గమనించండి నేను ఎలా పట్టుకొని వేస్తున్నానో. చాలా ఈజీగా వచ్చింది మీకు కూడా. ఇలా స్ట్రైట్గా కుట్టుకోవడమేనండి. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన వీడియోస్ అనేవి కొంచెం ముందుకు వెళ్ళడానికి సపోర్టుగా ఉంటుంది. నీట్గా ఇలా పట్టుకొని ఇట్లా అనుకుంటూ నిదానంగా వేయడమేనండి. కొన్ని కొన్నిసార్లు మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటుందండి, మనం చేయాలనుకున్నది అవ్వదు, వేరే అవుతుంది. నేనైతే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ మొత్తం పెడదామని వీడియో తీశాను, అస్సలు అనుకోలేదు ఈ మెడ పీసు వేసేది వరకు పెడతానని. 2 గంటలు కష్టపడి చేశానండి, కానీ అలా అయిపోయింది.
మన జీవితాల్లో పరిస్థితులు కూడా మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటుందండి. ఇలా నీట్గా పట్టుకొని ఇట్లా అనుకుంటూ ఈ రౌండ్ వచ్చిన దగ్గర కూడా కొంచెం గమనించండి. ఇలా రౌండ్గానే తిప్పండి ఇక్కడికి వచ్చేసరికి ఇది ఇలా. నిదానంగా కొంచెం కొంచెం కుట్టండి, నీట్గా వచ్చింది. మీకు అర్థం అవ్వాలని నేనైతే స్లోగా చూపిస్తున్నానండి. తాడనేది ఇలా లాగి పట్టుకోండి. ఇలానండి చూడండి, సన్నగా గీతలాగా ఎలా వస్తుందో చక్కగా. మీరు 1-2 సార్లు ట్రై చేయగానే ఖచ్చితంగా వచ్చిద్దండి మీకు ఇలా వేయడం అనేది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా అనుకుంటూ నీట్గా కుట్టడమేనండి. ఇక్కడికి వచ్చేసరికి ఇది బయటికి కనిపించకుండా నీట్గా చూసి ఇలా పట్టుకోండి. రఫ్ కుట్టుకోండి. ఇక్కడ చూడండి piping అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగో చూడండి, సన్నగా నీట్గా వచ్చింది. ఇక్కడ రౌండ్ కూడా చూడండి ఎంత బాగా తిరిగిందో. ఇలా వేసుకోండి. piping అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి, నీట్గా వస్తుంది. కొత్త వారైనా సరే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. Okay friends, bye.